ఓం. శ్రీమద్భగవద్గీత జ్ఞానయోగము 4వ అధ్యాయం. శ్రీ భగవానువాచ. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే అబ్రవీత్. శ్రీ భగవానుడు చెప్తున్నాడు, నాశరహితమగు ఈ నిష్కామ కర్మయోగమును పూర్వము నేను సూర్యునకు చెప్తిని. సూర్యుడు వైవస్వత మనువునకు ఉపదేశించాడు. మనువు ఇక్ష్వాకునకు బోధించాడు. ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప. అర్జున, ఈ ప్రకారంగా పరంపరంగా వచ్చిన ఈ నిష్కామ కర్మయోగమును రాజర్షులు తెలుసుకొనిరి. చాలా కాలం గడిచినందున ఈ యోగము ఇప్పుడు లోకమున అదృశ్యమైనది. స ఏవ అయం మయా తేద్యః యోగః ప్రోక్తః పురాతనః భక్తోసి మే సఖా చ ఇతి రహస్యం హి ఏతదుత్తమం. అర్జున, నీవు నాకు భక్తుడవు, మిత్రుడుగాను ఉన్నావు. కావున ఆ పురాతనమైన నిష్కామ కర్మయోగమునే ఇప్పుడు నీకు తిరిగి చెప్తిని. అది మిగుల శ్రేష్టమైనదని రహస్యమైనది అని తెలుసుకొనుము. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథం ఏతద్ విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అర్జునుడు చెబుతున్నాడు, శ్రీకృష్ణ, నీ జన్మమేమో ఇటీవలది, నా సమకాలికనివి. సూర్యుని జన్మము బహు పురాతనమైనది. అటుచో మీరు సూర్యునికి ఉపదేశించిన విషయమును నేను ఎలా గ్రహించగలను? శ్రీ భగవానువాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. అర్జున, శత్రువులను తపింపచేసేవాడా, నీకును నాకును ఇంతవరకు అనేక జన్మలు గతించినవి. వాని అన్నిటినీ నేను ఎరుగుదును, నీకు తెలియదు. అజో అపి సన్నవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మమాయయా.
అర్జున, నేను పుట్టుకలేని వాడను, నాశరహిత స్వరూపం కలవాడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను. అయినప్పటికీ స్వకీయమగున ప్రకృతిని నా వశమందుంచుకొని నా మాయాశక్తి చేత పుట్టుచున్నాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధియగుచుండునో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకొనుచూ ఉంటాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు సజ్జనులను సంరక్షించుట కొరకును, దుర్మార్గులను వినాశము నడుచుట కొరకును, ధర్మమును లెస్సగా స్థాపించుట కొరకును నేను ప్రతి యుగమునందును అవతరిస్తూనే ఉంటాను. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అర్జున, ఎవడు ఈ ప్రకారముగా నా యొక్క దివ్యమైన జన్మమును, నా యొక్క దివ్యమైన కర్మములను గూర్చి యథార్థముగా తెలుసుకొనుచున్నారో అట్టివాడు మరణానంతరము మరలా జన్మను పొందక నన్నే పొందుచున్నాడు.
వితరాగ భయక్రోధ
మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞానతపసా పూతా మద్భావమాగతాః. అర్జున, అనురాగము, భయము, క్రోధమును విడిచిన వారును, నాయందే లగ్నమైన చిత్తము కలవారును, నన్నే ఆశ్రయించిన వారు అనేకులు ఇట్టి జ్ఞాన తపస్సుచే పవిత్రులై నా స్వభావమును, నా స్వరూపమును పొంది ఉన్నారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.